మెగా అల్లు కుటుంబాలు కలిసి క్రిస్మస్ సెలబ్రేషన్స్ గ్రాండ్ గా జరుపుకున్నాయి. ఎంతో బిజీగా ఉండే mega power star Ram Charan Tej, icon star Allu Arjun తో సహా మరికొంతమంది మెగా హీరోలు, కుటుంబ సభ్యులు ఈ సెలబ్రేషన్స్ లో పాల్గొన్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. రామ్ చరణ్, అల్లు అర్జున్ ఒకే ఫ్రేమ్ లో చూసిన అభిమానులు ఆనందానికి వ్యక్తం చేస్తున్నారు. ఒకే చోట ఇంతమంది మెగా హీరోలను చూసి మురిసిపోతున్నారనే చెప్పాలి.
రామ్
చరణ్, ఉపాసన, అల్లు అర్జున్, స్నేహారెడ్డి, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి, అల్లు శిరీష్, నిహారిక, సాయి ధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ తో సహా మెగా కుటుంబ సభ్యులు క్రిస్మస్ వేడుకలు కలిసి జరుపుకున్నారు. ఈ ఫోటోలను వరుణ్ తేజ్, నిహారిక ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయగా ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. బ్లాక్ అవుట్ఫిట్స్ లో రామ్ చరణ్, అల్లు అర్జున్ ఈ సెలబ్రేషన్స్ లో పాల్గొన్నారు.
ఫోటోలో
ఇద్దరిని పక్క పక్కన చూసి అభిమానులు సంబరపడుతున్నారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక సినిమాల విషయానికి వస్తే రామ్ చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ మూవీలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.
ఈ ఇక
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూ మూవీ షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఇక ఈ మూవీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ న ఈ చిత్రం రిలీజ్ కానుంది. మరి మెగా అల్లు ఫ్యామిలీల క్రిస్మస్ సెలబ్రేషన్స్ కి సంబంధించిన కొన్ని బెస్ట్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.